హాయ్ అందరికీ, welcome back to my channel Vemanya Vlogs. ఈ వీడియో వచ్చేసి భోగి అండ్ Sankranti రోజున మేము పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఫుల్ వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇంకా భోగి రోజు ముందు ఈవినింగ్ మాట నాన్నైతే భోగి పిడకలు అయితే గుచ్చుతున్నారు, భోగి దండలు. ఈ పిడకలు అయితే Sankranti ఒక నెల ఉందనిపించుకుని ఆవు పేడతో అయితే వేశారన్నమాట. మా చిన్నప్పుడు కూడా ఇలాగే పెళ్ళవక ముందు నుంచి ఇంకా తెల్లారగట్టలా లేచి భోగిదండలు అయితే వేసుకునే వాళ్ళము. భోగి ఫెస్టివల్ అంటేనే మెయిన్ భోగి పిడకలు అయితే ఉండాలండి. తెల్లారగట్ట అలా లెగిచి ఇంకా స్నానం అవి చేసేసి కొత్త బట్టలు వేసుకుని భోగి పిడకలు భోగి మంటలో వేయాలన్నమాట. ఇంకా ఇది వచ్చేసి భోగి రోజున తెల్లారగట్టాల 3 గంటలకి తీసమ్మట. చూడండి, నలుగురికి అయితే 4 దండలు గుచ్చారు, మా చెల్లిగారి పిల్లలిద్దరికి, మా పిల్లలిద్దరికి. ఇంకా మేమైతే తెల్లారగట్టాల ఇంకా హాట్ వాటర్ అవి కాసి పిల్లలకి నలుగు పెట్టి స్నానాలు అవి చేయించేసి కొత్త బట్టలు అయితే వేసామన్నమాట. పండగంటేనే కొత్త బట్టలు, ముగ్గులు, పిండి వంటలు, భోగి మంట, భోగి పిడక దండలు కదా. చూడండి, ఇక్కడ వచ్చేసి మా చెల్లిగారి పిల్లలిద్దరూ లోహిత అండ్ లాక్ష్య, మా పిల్లలు అన్నమాట. నానైతే భోగి మంట అయితే వేశారు. ఇంకొకరు ఇంకా పిడకల దండలు ఇంకా మంటలు అయితే వేస్తున్నారు. ఇంకా బాగుంటుంది. మేము కూడా పెళ్ళవక ముందు అలాగే వేసుకునే వాళ్ళము. ఇంకా ఎర్లీ మార్నింగే లేచి ఇలా దండలు అవి వేసి ఇంకా పిడకలు కాలిపోయాక లాస్ట్లో బొట్టు పెట్టుకుంటాము. మేమైతే ఇంకా మంట అవి వేసేసాక ఆ ముందు నుంచే ఇంకా ముగ్గులు అవి పెడుతున్నాము, చెల్లి నేను. ఇంకా సింపుల్గా అయితే వేసాను డిజైను, ఇంకా కలర్స్ అవి వేసేసి ఇంక బార్డర్ అయితే వేసాం. ఎంత కలర్స్ వేసినా లాస్ట్లో బియ్యం పిండితో బార్డర్ వేస్తేనే సూపర్ ఉంటుందండి, ముగ్గుకి అందం వస్తుంది. లాంగ్ వీడియో కదా, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ ఇంట్లో ఫెస్టివల్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా ముగ్గు అవి పెట్టడం అయిపోయాక ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పూజ అయితే చేసుకున్నాను అనమాట. మా అమ్మగారి ఇంట్లో దేవుడి మందిరం చూడండి. పూజ అయిపోయాక అయితే ఇంక అందరికీ Sankranti శుభాకాంక్షలు అయితే చెప్తున్నాను. చాలా డేస్ అయింది అప్లోడ్ చేయడం, లేట్ అయిపోయింది అనమాట, కొంచెం హెల్త్ బాగాలేక. ఇంకా నేను కూడా కొత్త సారీ అవి కట్టుకుని తలస్నానం అవి చేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా భోగి రోజునైతే అత్తేసరు అయితే వండుతారు మా సైడు. పెసరపప్పు అండ్ బియ్యం వేసి దగ్గరికి వండుకుంటాం అన్నమాట. అందులో నెయ్యి వేసుకుని పచ్చి పులుసు వేసుకుని తింటాము. ఇంకా వాళ్ళైతే సున్నుండలు అయితే ప్రిపేర్ చేశారన్నమాట, స్వీటు. ఇంకా ముందు రోజే ప్రిపేర్ చేశారు, నేనైతే ఇంకా లాస్ట్లో యాడ్ చేశాను వీడియో. మినుములను అయితే బాగా ఫ్రై చేసేసి స్లిమ్లో పెట్టుకుని ఇంక మిల్లికాడ ఆడించేసాక బెల్లం కోరేసి కలిపేసి నెయ్యి వేసి కలుపుతున్నారన్నమాట.
ఇంకా ప్రాసెస్ అయితే నేను తీయలేదు, ఖాళీ లేక. షాపింగ్కి అవి వెళ్ళాం ముందు రోజు. ఇంకా పిల్లలు అవి ఉన్నారు కదా, మొత్తం మా చెల్లిగారి పిల్లలు మేము ఇంకా సందడి సందడిగాని ఖాళీ లేదన్నమాట. చూడండి, మీరింట్లో ఏమి పిండి వంటలు ప్రిపేర్ చేసుకున్నారో కమెంట్ చేయండి. సున్నుండలు అయితే నాకు చాలా ఇష్టం. ఇంకా భోగి నీళ్ళు వేసుకున్నాక స్వీట్ తినాలనేసి సున్నుండలు అయితే ప్రిపేర్ చేశారు. ఇంకా భోగి రోజునైతే ఈవినింగ్ బయటకైతే వెళ్ళాము, చెల్లిగారు మేమందరముని ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాము. ఆ వీడియో అయితే ఇందులో యాడ్ చేయలేదు, నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దరు కానీ. ఇంకా అమ్మ అయితే ఆవేళ పప్పు చేసిందన్నమాట. నాన్ వెజ్ అయితే తిన్నాము ఆవేళ. పప్పు, టమాటో, ఇంకా కొత్తిమీర పచ్చడి అవి చేసింది. నేను ఇంకా ఏమీ వీడియో తీయలేదన్నమాట. ఇది వచ్చేసి జంతికలు కూడా ప్రిపేర్ చేశారు. ఇవన్నీ ముందే చేసింది, ఇంక ఈ వీడియోలో అయితే యాడ్ చేశాను. ఇంకా దేవుడి గారెలు అంటారన్నమాట, అవి కూడా ప్రిపేర్ చేశారు. నేనైతే లేను, అందుకే వీడియో అయితే తీయలేదన్నమాట. చూడండి, ఇక్కడైతే వరిపిండి అండ్ శనగపిండి, నువ్వులు, వాము కలిపి అయితే పిండి కింద కలుపుకున్నారు. గోరువెచ్చని నీళ్ళు వేసి తర్వాత అయితే జంతికలు అయితే వేశారన్నమాట. చాలా బాగుందండి టేస్ట్ అయితే. నువ్వులు వేశారు కదా, కమ్మగా ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి Sankranti రోజు అనమాట. ముగ్గులు అవి అయితే పెట్టుకున్నాము చూడండి. ఇంకా ఆ ముందు రోజు వేరే డిజైన్ వేసి, ఇదైతే పైదైతే ఇంకా చెరపలేదు, కింద అయితే వేరే డిజైన్ అయితే పెద్ద డిజైన్ కింద వేసి కలర్స్ అయితే వేసామన్నమాట. ఆ రోజైతే ఇంకా అమ్మ అయితే మా తాతయ్య గారికి అయితే, అంటే వాళ్ళ మావయ్య గారికి అయితే పెద్దలకి భోజనం అయితే పెట్టారన్నమాట. మేము కూడా ఎవ్రీ ఇయర్ పెట్టుకునే వాళ్ళం. మా ఇంట్లో అయితే కొంచెం పెట్టుకోకూడదు, ముహూర్తాలు అవి పెట్టుకున్నామని పెట్టుకోలేదు. మా మావయ్య గారికి అవి పెట్టేవారు. ఇంతే అండి వీడియో అయితే. ఇంకా మా ఇంట్లో అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మీ ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.